స్వామివారి సందర్శనార్థమై ఒక నలుగురైదుగురు వేచి ఉన్నారు. మీనాక్షి పాట్టి ఆ అమ్మాయి నేలపై పడి నమస్కారం చేసి నిలబడ్డారు. స్వామివారు వారిని చూసి నవ్వారు. స్వామివారికి గొలుసు విషయం చెప్పాలా వద్దా అని పాట్టి తటపటాయిస్తుంది. స్వామివారే ముందుగా, ఈ రోజుతో 5 రోజుల మీ పంచ సంఖ్యోపచార పూజ పూర్తి కావలసింది. కానీ ఒక వస్తువు నీ మనుమరాలి చేతుల్లోకి రావడం వల్ల మీకు కలిగిన ఆశ్చర్య ఆనందం వల్ల 5వ ప్రదక్షిణ పూర్తి కాలేదు. కామాక్షీదేవి పూర్ణ అనుగ్రహం లభించింది అని పరుగు పరుగున బయటకు వచ్చేశావు, అవునా అని అన్నారు స్వామివారు అని గట్టిగా నవ్వారు. పాట్టి నిశ్చేష్టురాలైంది. భయంతో మాటలను మింగుతూ గుటకలు వేస్తూ, స్వామివారు నన్ను తప్పుగా భావించరాదు. ఆ వస్తువు నా మనుమరాలి చేతుల్లోకి రాగానే అమ్మవారే తను తీసుకోవాలని అక్కడ పడేసింది అని భావించి సంతోషంతో మరొక ప్రదక్షిణ చెయ్యాలని మర్చిపోయాను అని చెప్పింది. స్వామివారు అసహనంగా, అదొక్కటే మర్చిపోయావా? ఇక్కడికి వస్తూ దారిలో రంగుపద్దర్ గారి దుకాణంలో ఆ వస్తువును తూచి తెగిపోయిన దాన్ని కొలిమిలో అతికించడం మరిచిపోలేదా అని అడిగారు. అది వదిలేయ్, తూచినప్పుడు అది సరిగ్గా 8 సవర్లు ఉందా అని అడిగారు స్వామివారు. పాట్టి మరియు మనుమరాలు నిర్ఘాంతపోయారు. మీరు ఇప్పుడు చెప్పినదంతా నిజం పెరియావా అని పాట్టి అన్నది. స్వామివారు నిదానించి, చెప్పు, న్యాయంగా ఆ పదార్థం ఎవరికి చెందింది అని అడిగారు. కామాక్షి అమ్మకి. మరి దాన్ని నువ్వు రహస్యంగా తీసుకుని చీర కొంగులో దాచుకోవడం సబబేనా? నువ్వే చెప్పు అన్నారు స్వామివారు. అప్పుడు ఆమె, అపరాధం, కేవలం నా అపరాధం అంతే, నన్ను మన్నించండి, అనుకోకుండా చేశాను అని పాటి పశ్చాత్తాపడుతూ చేతులు వణుకుతుండగా స్వామివారి ముందు ఉన్న పళ్ళెంలో ఆ గొలుసును ఉంచింది. స్వామివారు నవ్వారు.